దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానిద్దాం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. యెషయా ప్రవక్త కొన్ని వేల సంవత్సరాల ముందే యేసు ప్రభు పుట్టుక గురించి ఆయన స్పష్టముగా వ్రాసినాడు. ఎవరు మనకు అనుగ్రహింపబడుతూ ఉన్నారు? పరలోకం నుండి ఎవరు మన కొరకు ఈ లోకంకి రాబోతూ ఉన్నారు? దేవుని బిడ్డలారా, వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన ఎవరు? ఆ శిశువు ఎవరు? ఆ కుమారుడు ఎవరు అని అంటే, ఆయన భుజం మీద రాజ్యభారము రాజుకుండును. అంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడు. ఆశ్చర్యకరుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆలోచనకర్త. ఆయన ఆలోచన గొప్పది, బలమైనది, శాశ్వతమైనదని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తున్నాం, బలవంతుడైన దేవుడు. ఆయన వంటి బలవంతుడు ఎవరు లేరు. ఆయన చేసిన కార్యాలు ఈ లోకంలో ఎవరు చేయలేదు. ఆయన చేసిన అద్భుతాలు ఎవరు చేయలేదు. బలవంతుడైన దేవుడు, ఆయనకు సాటి అయినది లేదు, ఆయనకు ఎదురు వచ్చినది లేదు. దేవుని బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే అబ్రహాంతో అంటాడు, యెహోవానైన నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండువాడు. దేవుని బిడ్డలారా, నిత్యము ఉండువాడు. ఆయన మానవుల నిమిత్తము భూమిపైకి మానవ స్వరూపంగా వచ్చి అందరి కొరకు, అందరి పాపముల కొరకు మరణించి మూడో దినం తిరిగి లేచినాడు. నిత్యము మన కొరకు పరలోకంలో ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరలోకంలోనూ మనతోనూ ఆత్మ ద్వారా ఆయన నివాసం చేస్తూ ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. నిత్యుడగు తండ్రి, నిత్యముండువాడు, ఇదిగో ఆదియు అంతమును నేనై ఉన్నానని వాక్యం సెలవిస్తూ ఉంది. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టుబడును. ఆయన సమాధానకర్త. దేవునికి మహిమ కలుగును గాక. సమాధానం ఆయన ద్వారానే కలుగును. సమాధానకర్త ఆయన. దేవుని బిడ్డలారా, సమాధానాన్ని పుట్టించువాడు ఆయన, సమాధానమును ఇచ్చువాడు ఆయన, సమాధాన దాత ఆయననే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుడే మానవుల కొరకు మానవులతో నివసించడానికి ఈ లోకానికి వచ్చినాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన పేరు ఇమ్మానుయేల్ అనబడును. అంటే దేవుడు మనకు తోడని అర్థము. దేవుణ్ణి ఎరిగి ఆయన రక్షణలోనికి వద్దాం. ఆయన నమ్ముకొని మనము నిత్యము ఆయనతో పాటు జీవిద్దాం. నిత్య జీవితాన్ని పొందుకుందాం. దేవుడు అట్టి కృప అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.